మాయఎగిరే రంగు సింహం మరియు నల్లపాము. అడవి మధ్యలో ఒక దుష్ట మాయా నల్లపాము ఉండేవాడు. ఆ పాము ప్రత్యేకత ఏంటంటే ఏ ప్రాణినైనా అతని చూపులతోనే వశపరుచుకొని చంపి తినేసేవాడు. జంతువులన్నీ అతనితో చాలా భయపడేవి. ఎందుకంటే పాము యొక్క మాయ చాలా బలమైంది. అదే అడవిలో ఒక ఆడపులి తన ఇద్దరు బిడ్డలతో కలిసి ఉండేది. దుష్టపాము గురించి పులి కూడా చాలా విని ఉంటుంది. అందుకే ఆమె తన పిల్లలతో ఇలా అంటుంది.
చూడండి పిల్లలు, మీరిద్దరూ నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదు. ఎందుకంటే అడవిలో ఉన్న మాయ నల్లపాము చాలా కిరాతకుడు. అతను మీలాంటి చిన్న పిల్లలను అతని కనుచూపులతో మాయచేసి తీసుకెళ్లి చంపి తినేస్తాడు.
అమ్మా, అలా అయితే మేము అతని కళ్ళల్లోకే చూడము. అవునమ్మా, అప్పుడు వాడి మాయ కూడా మాపై పనిచెయ్యదు. <laughs>
లేదు పిల్లలు, నా మాట జాగ్రత్తగా వినండి. ఈ అడవిలో ఎవరికీ తెలీదు అతని దగ్గర ఇంకా ఏ ఏ శక్తులున్నాయో ఏమో. అందుకే మనమంతా అప్రమత్తంగా ఉండాలి, సరేనా?
పిల్లలు అమ్మ చెప్పిన మాట విని నిద్రపోతారు. కాని పులి మనసులో పిల్లల గురించి చాలా బెంగగా ఉంటుంది. ఆ బెంగతోనే ఆలోచిస్తూ ఆలోచిస్తూ తను కూడా నిద్రపోతుంది. అకస్మాత్తుగా బంకు నిద్రలేస్తాడు. అతనికి ఎవరో పిలిచినట్టు వినిపిస్తుంది. బంకు, ఇటురా బంకు, మనమిద్దరం ఆడుకుందాం. ఆ గొంతు విని బంకు బయటకు వెళ్తాడు. బయట నల్లపాము అతనికి ఎదురుగా నిలబడి ఉంటాడు. పాము బంకుని అతని చూపులతో మాయచేసి అతన్ని చంపేసి తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బంకు కనబడకపోయేసరికి పులి కంగారు పడుతుంది.
అరే బంకు, ఎక్కడికి వెళ్ళావు బాబూ? ఎవరైనా నా బిడ్డని చూశారా?
అప్పుడే ఒక నక్క పులి దగ్గరకు వచ్చి ఇలా అంటుంది.
పులి, రాత్రి ఆ దుష్టపాము బంకుని మాయతో చంపి తినేశాడు. నన్ను క్షమించు, నేను బంకుని కాపాడేందుకు ఏమీ చేయలేకపోయాను.
ఇది విన్న పులి గుండెలు పగిలేలా ఏడుస్తుంది. పులి బాధను చూసి జంతువులన్నీ ఎంతగానో బాధపడతాయి. అప్పుడు ఒక జింక ఇలా అంటుంది.
చూడు పులి, నేను నీ బాధనైతే తగ్గించలేను. కాని ఆ నల్లపాముని అడ్డుకుని నీ ప్రతీకారాన్ని తీర్చుకునే మార్గమొకటి చెప్పగలను. అవునా? నా బిడ్డను చంపిన ఆ నల్లపాముని నేను వదలను. వాడికి బుద్ధి చెప్పే తీరుతాను. ఆ మార్గమేమిటో చెప్పు.
జింక పులితో అడవిలో వచ్చిన ఎగిరే రంగుసింహం గురించి చెప్తుంది. అతని దగ్గర సహాయం అడగమని చెప్తుంది. ఆ ఎగిరే రంగుసింహం చాలా అరుదైన సింహం. ఎందుకంటే అతని దగ్గర రంగురెక్కలుంటాయి. ఆ రంగురెక్కలు అతన్ని ఆకాశంలో ఎగిరే శక్తిని ఇచ్చేవి. అతను చాలా బలవంతుడు, అలాగే న్యాయాన్ని మాత్రమే ఇష్టపడేవాడు. పులి సింహం దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ ఇలా అంటుంది.
నాకు సహాయం చేయి. నా బిడ్డను ఒక నల్ల మాయాపాము తినేశాడు.
ఇలా పులి సింహానికి జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది.
మరోపక్క నక్క నల్లపాము దగ్గరికి వెళ్ళి రంగుసింహం గురించి చెప్తుంది. అసలు విషయం ఏంటంటే పులిబిడ్డ గురించి పాముకు చెప్పిందే నక్క. దానికి బదులుగా ఆ పాము నక్కను ఎప్పటికీ తిననని మాట ఇస్తాడు. నల్లపాము రంగుసింహం గురించి వినగానే ఇలా ఆలోచిస్తాడు. అరే వా, ఆ సింహం శక్తులు కూడా నాకొస్తే నా బలం ఇంకా రెండింతలెక్కువవుతుంది. ఇలా ఆలోచించి పాము సింహాన్ని వెతుక్కుంటూ బయలుదేరుతాడు. సింహం ఎదురుపడగానే పాము అతని కళ్ళల్లో మాయాకాంతిని వదులుతాడు. కాని సింహం చాలా తెలివైనవాడు. అతను పాము యొక్క దుష్టబుద్ధిని ముందే తెలుసుకొని అతని కళ్లను మూసుకుంటాడు. దాంతో పాము యొక్క శక్తులు సింహంపై ఏమాత్రం పనిచెయ్యవు. నీ మాయాశక్తులు దుష్టపనులకు ఉపయోగపడుతున్నాయి. చెడు ఎప్పటికైనా అంతం కావాల్సిందే. నువ్వు జంతువుల్ని చాలా ఇబ్బంది పెట్టావు. ఇప్పుడు నీ వంతు, నీకు శిక్ష పడే సమయం వచ్చింది. ఇలా రంగుసింహం దుష్టమాయ కలిగిన నల్లపాముకి బుద్ధి చెప్పి అడవిలోని జంతువులన్నింటికీ విముక్తిని కలిగిస్తాడు. చెడు ఎంత బలమైనదైనప్పటికీ చివరిలో మంచి ముందు ఓడిపోక తప్పదు.
ఈ కథ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.